మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి బీఆర్ఎస్ నేత కంచర్ల భూపాల్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు. మంత్రి కోమటిరెడ్డి బీఆర్ఎస్ పై విష ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. నల్లగొండలో వంద కోట్లకు ఎకరం పలికే భూమి ఉందా అని భూపాల్ రెడ్డి ప్రశ్నించారు. మిగతా పార్టీల ఆఫీసులకు భూమి కేటాయించినట్టే బీఆర్ఎస్ పార్టీకి కూడా భూ కేటాయింపు జరిగింది అని తెలిపారు. నిబంధనల ప్రకారం డబ్బు కూడా చెల్లించామని, పార్టీ ఆఫీస్కి సీసీఎల్ఏ నుంచి అనుమతులు కూడా వచ్చాయని భూపాల్ రెడ్డి చెప్పారు.
ఒక ఎకరం భూమి నల్గొండలో వంద కోట్ల రూపాయలు వాళ్ళకే భూమి ఉందా? ఒక్కసారి ఆలోచన చేసుకోమంటున్నా, ఆయన విజ్ఞతకు వదిలేస్తున్నా. తర్వాత అట్లాంటిది వంద కోట్ల విలువ చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కట్టుకున్నారు ప్రకాశం బజార్లో. ఆడ ఎంత లేదన్నా రెండు రెండు లక్షలు, రెండున్నర మూడు లక్షల గజం ఉంటుంది. ఆ ప్రభుత్వ భూమిలో, ఆర్టీసీ సంబంధించినటువంటి భూమిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మాణం చేసుకొని ఇంతవరకు ఓపెన్ చేసుకోలేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ ఉంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
కానీ మరి మేము ఊరికి చివరన అన్ని పార్టీలకు, అటు బీజేపీ కానీ, అటు కమ్యూనిస్టు కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఇంకా వివిధ పార్టీలకు సంబంధించినటువంటి స్థలాలు గతంలో ఏ విధైతే ఏ విధంగానైతే ఇచ్చిండ్రో అట్లనే టీఆర్ఎస్ పార్టీ కూడా ఒక ప్రాసెస్ ప్రకారం, నిబంధనల ప్రకారం మరి మా పార్టీకి కూడా ఎకరం భూమి అల అలకేట్ చేయడం జరిగింది. దాన్ని కూడా అలకేట్ చేసిన దాని ప్రకారం మేము కూడా మరి ఆ నిబంధనల ప్రకారం ఎంత కట్టాలో కట్టినాం. మాకు దాని ప్రకారమే సీసీఎల్ నుంచి మాకు పర్మిషన్ వచ్చింది, దాని ప్రకారమే నిర్మాణం చేసుకున్నాం, పార్టీ ఆఫీస్ నిర్మాణం చేసుకున్నాం.
నిన్న ఇదే అంశంపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. నల్లగొండలో అనుమతులు లేకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నిర్మించడంపై ఫైర్ అయ్యారు. వంద కోట్ల ప్రభుత్వ భూమిలో అనుమతి లేకుండా ఇంద్రభవనం లాంటి పార్టీ ఆఫీస్ని కడుతుంటే ఏం చేస్తున్నారు అంటూ మున్సిపల్ కమిషనర్ని ప్రశ్నించారు. వెంటనే బీఆర్ఎస్ కార్యాలయాన్ని కూల్చేయాలని ఆదేశించారు. దీనిపై స్పందించిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమపై విష ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు.